మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే ఆగస్టు నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా ఆగస్టు నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో గురుకుజుల సంచారం, చతుర్థంలో పంచమంలో రవి సంచారం, 17 వరకు చతుర్థంలో, తర్వాత పంచమంలోకి అనమాట. ఇక వక్రించిన బుధుడు శుక్రుడు నెల మొత్తం కూడా పంచమంలో ఉంటారు. షష్టమంలో కేతు సంచారం, లాభంలో వక్రించిన శని సంచారం, 12లో రాహు సంచారం. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం 12లో రాహు ఇబ్బంది తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా చాలా వరకు చక్కగా ఉన్నాయి. అయితే ఈ 12లో రాహు ఎఫెక్ట్ ఎవరెవరి మీద ఉంటుందంటే ఎవరికైతే దశలో కానీ అంతర్దశలో కానీ రాహు ఉంటాడో వాళ్ళ మీద ఉండే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళతో పాటు ఎవరికైతే మనం ఎప్పుడు చెప్పుకుంటాం రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రులో శని, దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి కొంతవరకు ఈ ఇక్కడ ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా వాళ్ళకి ఇబ్బందులు అనేవి అలాగే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళకి చాలా వరకు ఈ దశలు అంతర్దశలు జరగకుండా ఉంటే నార్మల్గా చంద్రుడు బుధుడు ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ మంచి ఫలితాలే వస్తాయి. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో గురుకుజుల సంచారం అంటే ఏంటంటే ఎక్కువ శాతం గురువు అనుకూలంగా ఉండడం, కుజుడితో కలిసి ఉండడం వలన ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ అంటే డబ్బులకు సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా కూడా ఎప్పటి నుంచో రావాల్సినవి కానీ ఇంతవరకు ఉన్న ఇబ్బందులు కానీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. నష్టపోయిన వాటిని మళ్ళీ సాధించుకోవడానికి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా మేషరాశి వాళ్ళకి ఈ నెల చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ద్వితీయ స్థానంలో గురువు ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు అందరూ కంఫర్ట్గా ఉంటారు, వాళ్ళకి కావాల్సినవన్నీ కొనే అవకాశం ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన విషయాల్లో గ్రోత్ కనిపిస్తుంది. వివాహం, ఉద్యోగం, ఇక చదువు ఇలాంటి వాటి అన్ని విషయాల్లో కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబానికి సంబంధించి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోగలుగుతారు. నగలు కొనడం, లేకపోతే బట్టలు కొనడం ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏదైనా వివాహాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఖచ్చితంగా మంచి సమయం అనే చెప్పవచ్చు. మూడం వెళ్ళిపోయింది కాబట్టి మామూలుగా మాట్లాడుకోవచ్చు. అవి కూడా ఎక్కువగానే మెటీరియలైజ్ అవుతాయి, అనుకున్నవి అనుకున్నట్టుగా అయిపోతాయి. సడన్గా వివాహం అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ గురుమంగళ యోగం చాలా వరకు కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా అష్టమ స్థానాన్ని చూడడం వల్ల అష్టమ స్థానానికి సంబంధించిన దోషాలన్నీ తొలగిస్తుంది. అప్పుల బాధలు, కష్టాలు, అకాల ప్రయాణాలు, కోర్టు విషయాలు ఏమైనా ఉంటే, ఫైనాన్షియల్ లాసెస్ ఏమైనా ఉంటే వాటిలన్నిటి నుంచి కూడా విముక్తి పొందుతారు. అనుకోని కొంత గెయిన్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మనశ్శాంతిగా ఈ నెల అనేది గడిచే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడైనా సరే మనిషికి ఏంటంటే ఏదో కొంచెం బాగుందనేసరికి ఏంటంటే వక్రించిన బుధుడు పంచమంలో ఉన్నాడు, శుక్రుడితో కలిసి ఉన్నాడు, రవి కూడా వస్తాడు 17 తర్వాత. దీనివల్ల ఏంటంటే ఏదో ఒక ఆలోచనలు అనమాట, పాత విషయాలు గుర్తు రావడం, వేరే వాళ్ళ విషయాల్లో వేలెట్టడం, లేనిపోని అన్ని తగిలించుకోవడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. అలాంటి వాటి వల్ల కుటుంబ సభ్యులతో, పిల్లలతో, ముఖ్యంగా ఎవరైతే భర్త చనిపోయి లేకపోతే భార్య చనిపోయి పిల్లల మీద డిపెండ్ అయి ఉంటారో వాళ్ళు కొంచెం పిల్లల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఒకరికి పెట్టే ఒకరికి పెట్టలేదు, ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు పంచమంలో ఉన్నాడు. పిల్లల విషయాల్లో కొంతవరకు వాళ్ళు ఏ చేసినప్పటికీ కూడా ఏదో తప్పు చేస్తున్నారనే భావన మీకు కనిపించడం, వాళ్ళని కంట్రోల్ చేయాల్సి రావడం, వాళ్ళ విషయాల్లో ఎక్కువ అపార్థాలు జరగడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి పిల్లల విషయంలో కొంతవరకు చూసి చూడనట్టు ఉండమని చెప్పను, కానీ కొంచెం ఆలోచించిన నిర్ణయాలు తీసుకోవాలి. అసలు తప్పే చేయకూడదు నా పిల్లలు అనుకోవడం చాలా పెద్ద తప్పు అనమాట. ఎందుకంటే మనిషి అన్నాక అప్ అండ్ డౌన్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం కడుపులో పెట్టుకోవాలి, జాగ్రత్తగా వాటి నుంచి వాళ్ళని బయటపడేలా చూసుకోవాలి. అంతే తప్ప అసలు నా చరిత్ర, నేను ఎలా పెరిగాను, మీ అమ్మ ఎలా పెరిగింది, లేకపోతే ఆడవాళ్ళు మీ నాన్న ఎలా అంటాడు, మీ అక్క అలాంటిది, మీ తమ్ముడు ఎలా బతికాడు, ఇలా అనమాట. ఈ ఎగ్జాంపుల్స్ చెప్పి పక్కింటి వాళ్ళు, ఎదురుంటి వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, ఇలా వాళ్ళని ఎక్కువ బ్లేమ్ చేస్తే ఇంకా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల విషయాల్లో చాలా చాలా ఓర్పుగా ఉండాలి. ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా మీరు అండగా నిలవాలి. వాటి నుంచి బయటకు తీసుకురావడానికి చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా సఫలీకృతం అవడానికి గురుబలం, అలాగే వక్రించిన శని బలం తప్పకుండా ఉపయోగపడుతుంది. అన్ని రకాలుగా కూడా కేతువు కూడా అనుకూలంగా ఉన్నాడు షష్టమంలో. ఎంతో కష్టపడి మనం కొంతవరకు ప్రయత్నిస్తే శని, కేతువు, అలాగే గురువు ముగ్గురు అనుకూలం. దీనివల్ల మేషరాశిలో ఉన్న వాళ్ళకి కొంతవరకు వ్యక్తిగత జాతకం సపోర్ట్ చేస్తే మాత్రం అన్ని రంగాల్లో ఉన్నవారికి సాఫ్ట్వేరు, రాజకీయ రంగం, లేదంటే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు, లేకపోతే కోచింగ్ సెంటర్లో ఉండి గవర్నమెంట్ సెక్టర్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే మనం ఏ పని మీద ఫోకస్ పెట్టామో ఆ పని మీదే ఉండాలి. నాలుగు పనులు పెట్టుకుని నాలుగు పనులు చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం ఏ పనిలోనూ సక్సెస్ అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే వక్రించిన బుధుడు వల్ల ఇంటెలిజెన్స్ అనేది కొంతవరకు దెబ్బతింటుంది. ఏదైనా సరే ఫైనాన్షియల్ విషయాలు, లేకపోతే ఈ స్టాక్ మార్కెట్, గ్యాంబ్లింగ్, ఈ విషయాల్లో కూడా మీ యొక్క గెస్సింగ్స్ అన్నీ కూడా కొంత రాంగ్ అవ్వడం, ఫైనాన్షియల్గా డిస్టర్బెన్స్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలకి తక్కువగా ఉండాలి, దూరంగా ఉండాలి. లేకపోతే పెద్ద పెద్ద అమౌంట్ల జోలికి వెళ్లకుండా ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు 100కు 90% మంది స్టాక్ మార్కెట్లను, కొంతమంది గ్యాంబ్లింగ్ అను ఇలాగే ఎక్కువ ఉంటున్నారు. కాబట్టి ఈ నెల వీళ్ళందరికీ కూడా కొంచెం మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు, చెప్పలేం. అయితే ఏంటంటే మీ ఆలోచనలకేనూ అక్కడ జరిగే వాటికి పొంతన లేకపోవడం అనేది కొంత ఆశ్చర్యాన్ని కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక లాభస్థానంలో శని ఉన్నాడు. లాభస్థానంలో శని ఉండడం మంచిది, కానీ వక్రించిన శని ఉండడం వలన ఇంకా స్పీడ్గా ఉంటుందన్నమాట. ఏం చేసినా సరే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగే అవకాశం ఉంటుంది. మీ అన్నలు అక్కల నుంచి సపోర్ట్ ఉంటుంది. అన్ని రకాలుగా కూడా లాభాలు రావడానికి ఆస్కారం కూడా ఉంటుంది. భూములు, వాహనాలు, పొలాలు అమ్మితే ఖచ్చితంగా ప్రాఫిట్సే వస్తాయి. ఏదైనా సరే మీరు నెగిటివ్ థింకింగ్ లేకుండా పాజిటివ్గా ముందుకు వెళ్తే మాత్రం 100% మీరు అనుకున్నది అక్కడ ఉండదు, అంతా కూడా పాజిటివ్గానే ఉంటుంది. ఊహించుకోవద్దు. వక్రించిన బుద్ధుడి మాయలో పడిపోతే ఏదో అనేస్తారు, ఏదో జరిగిపోద్ది, ఇలా లోపల దాచేసుకోవడం వలన ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు ఊహించుకోవడం మానేసి అసలు ఏం జరిగిద్దో, ఈ జరిగితే జరిగిందిలే అని ధైర్యంగా ముందుకు వెళ్ళే మేషరాశి వారందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా రాశ్యాధిపతి, అష్టమాధిపతి కుజుడు గురువుతో కలిసి ఉండడం వలన పెద్దగా అయితే డ్యామేజ్ అనేది ఎక్కువగా ఉండదు. కాబట్టి ఏ విషయంలో అయినా చక్కగా ముందుకు వెళ్ళవచ్చు, ఏదైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ విదేశాలకు వెళ్ళాలనుకున్నా, కొత్త కొత్త ఉద్యోగాల్లో జాయిన్ అవ్వాలనుకున్నా, ఉద్యోగం మారాలనుకున్నా, షాప్స్ ఏమన్నా ఓపెన్ చేయాలనుకున్నా, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారాలనుకున్నా, పునర్వివాహాలు చేసుకోవాలనుకున్నా, అన్నిటికీ కూడా శ్రావణ మాసం మీ మూడు గ్రహాలు అనుకూలం. మిగతా గ్రహాలు కూడా పర్లేదు. రవింట్లోను బుధుడు ఉండడం ఇవన్నీ కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలు. చిన్న చిన్న ఇబ్బందుల్ని పెద్ద భూతద్దంలో చూడకుండా ముందుకు వెళ్తే మాత్రం అన్ని సమస్యలు కూడా ఆటంతట అవి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇక 17 తర్వాత రవి పంచమంలోకి వచ్చిన తర్వాత కూడా కొంతవరకు మీ సీక్రెట్ అఫైర్స్, లవ్ అఫైర్స్ వీటికి సంబంధించి లస్ట్ వీటికి సంబంధించిన విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. మనశ్శాంతిగా ఉంటారు. పరిస్థితులకి తగ్గట్టుగానే మీ ప్రవర్తన అంతా కూడా ఉంటుంది. ఈ ఎవ్వరూ కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉండదన్నమాట. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక చక్కటి సంకల్పంతో ముందుకు వెళ్తే ఇంత మంచి టైంని చక్కగా సద్వినియోగం పరుచుకునే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద మీరు రాహు 12లో ఉన్నాడు కాబట్టి నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర విషయాల మీద దృష్టి, విపరీతమైన ప్లెజర్స్ వీటి మీద దృష్టి, మందు, సిగరెట్లు ఇలాంటి వాటి మీద ఎక్కువ ఆలోచనలు, హాస్పిటలైజేషన్. మెయిన్గా ఏంటంటే ఏమీ లేకపోయినప్పటికీ కూడా రాహు కొంతవరకు ఎక్కువ ఖర్చు పెట్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి సరైన డాక్టర్ని సెలెక్ట్ చేసుకోవడం, ఇలాంటి ఇబ్బందులని తొలగాలంటే రాహు ధ్యానం చేసుకోవడం మంచిది. రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యమర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యం అని ఈ ధ్యాన శ్లోకాన్ని తప్పకుండా మేషరాశిలో జనించిన వాళ్ళు 300 నుంచి 500 సార్లు రోజు చదవడం వలన మీకు ఖచ్చితంగా ఒక 5-6 రోజుల్లోనే మంచి చేంజ్ అనేది కనిపించే అవకాశం ఉంటుందన్నమాట.